Kavali online share market money scheme స్కామ్పై కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తొలిసారిగా స్పందించారు. శనివారం పొదుపు మహిళల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావలిలో జరిగిన మనీ స్కాంలో పోలీసుల పాత్రపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ స్కాంలో కొందరు పోలీసులే ఏజెంట్లుగా మారి డబ్బులు కడుతూ కట్టించారన్నారు. పోలీసులే కడుతున్నారని నిజమని నమ్మి ఎందరో పేదలు డబ్బు కట్టి వీధిన పడ్డారన్నారు. కొందరు పోలీసు అధికారులైతే కోటి రూపాయలు కట్టి కోటిన్నర రూపాయలు దండుకున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి నుంచి ముక్కుపిండి వసూలు చేసి నష్టపోయిన పేదలకు ఇప్పించాలని కంకణం కట్టుకున్నట్లు చెప్పారు. మనీ స్కీమ్ సూత్రధారులు రానున్న రెండు నెలల్లో నాలుగు వందల కోట్ల రూపాయలు దండుకోవాలని టార్గెట్ పెట్టుకున్నట్లు చెప్పారు. రామాయపట్నం పోర్టు అనుసంధానంగా పరిశ్రమలకు సేకరిస్తున్న భూసేకరణ పరిహారం డబ్బులు, వరి పంట ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బులు సుమారు నాలుగు వందల కోట్లు కట్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కుట్ర తన దృష్టికి రావడంతో సకాలంలో స్పందించి అడ్డుకట్ట వేసినట్లు తెలిపారు. అప్పటికే అధిక కమిషన్లు ఇస్తామని పేదలకు ఆశ కల్పించి పేద కుటుంబాల నుంచే ఏజెంట్లను నియమించుకుని కట్టించారని ఎమ్మెల్యే తెలిపారు. మనీ స్కాంపై సూత్రధారుల నుంచి ఇప్పటికే పదిహేడు కోట్ల రూపాయలు గుర్తించి బ్యాంకులో డిపాజిట్ చేయించామని, మిగిలిన డబ్బులు వారి నుంచి వసూలు చేయిస్తామన్నారు. ఇప్పటికైనా అధిక వడ్డీలు వస్తాయని ఆశకు పోకుండా రాజ్యాంగబద్దమైన రిజర్వు బ్యాంకు పరిధిలోని బ్యాంకుల్లో డబ్బులు దాచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
జిల్లా పీడీ గారికి, ఇక్కడికి ఉన్నటువంటి విచ్చేసినటువంటి మండల అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో పొదుపు సంఘాలతో ప్రారంభమైనటువంటి విప్లవం ఈ రాష్ట్ర నలుమూలలా విస్తరించి ఈ రోజున వెలుగు అనేటువంటి వెలుగే కదా ఇప్పుడు. ఈ రోజు ఒక కావలి నియోజకవర్గంలో తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు పేదవాడు, ఇంకా నేను పట్టుకొని వాడు జైల్లో పెట్టి పెట్టి ఈరోజు సరిపోయింది. వాడి టార్గెట్ ఆనమడుగు, చెన్నైపాలెం, రుద్రకోట ప్రాంతాలు, అదేవిధంగా రాపూరు, చేవూరు ప్రాంతాలు ఈరోజు ఇండస్ట్రీకి ల్యాండ్ పోతుంటే ఈ ఇండస్ట్రీ ల్యాండ్ మొత్తం మీద మూడు వేల కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు రైతులకు రాబోతున్నాయి కాంపెన్సేషన్ కింద. అదేవిధంగా రైతులు ఈరోజు పంటలు పండించుకుంటుంటే వచ్చిన పంటల మీద బియ్యం ఒడ్లు అమ్ముకుంటే దాదాపు కావలి నియోజకవర్గంలో ఐదు వందల కోట్ల రూపాయలు రేపు ఈ రెండు నెలల్లో ఒడ్లు అమ్ముకుంటే రైతులకు వస్తుంది. దాన్ని టార్గెట్ గా చేసుకుని పేదలందరినీ కూడా టార్గెట్ ధనవంతులు చేస్తారని చెప్పి ఆశలు చెప్పి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలను ఏజెంట్లుగా పెట్టుకుని ఈరోజు కావలిలో మూడు సంవత్సరాల నుంచి వెలిస్తే ఒక్కడు కూడా కనిపెట్టలేకపోయాడు. పోలీసులు కూడా దాంట్లో ఏజెంట్లుగా తయారైనందువల్ల పోలీసులు కడుతున్నారంటే అది నిజమై ఉంటుందని పేదవాడు నమ్మి కట్టిన కారణాన ఈరోజు పేదవాళ్ళు రోడ్డును పడ్డారు. తొంభై ఎనిమిది కోట్లు, కోటి రూపాయలు కట్టి ఒక్కొక్క పోలీస్ అధికారి రెండున్నర కోట్లు కూడా దండుకున్నాడు. అందరినీ ముక్కు పిండి కేసు కట్టి వాళ్ళ దగ్గర రికవరీ చేసి మళ్ళా పేదవాళ్ళకి ఇప్పించేదానికి నేను కంకణం కట్టుకోనున్నా. ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు మళ్ళా రికవరీ చేసి ఈరోజు బ్యాంకులో పెట్టా. అగ్రిగోల్డ్ మూసేసిన, సిరిగోల్డ్ మూసేసిన, హిమ్ములు మూసేసిన, ఈ రోజు ఒక్క రూపాయి రాలా. కానీ కావాలో మీ అందరికి కూడా హామీ ఇస్తాను, ఎందుకంటే మీ బంధువులు కూడా చాలా మంది కట్టుంటారు. తప్పకుండా వీలైనంత వరకు కూడా దాన్ని కూడా నెరవేరుస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తాను. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కనీసం తోటి వాళ్ళకి చెప్పండి, కనిపించిన వాడల్లా దేవుడు కాదు, భారత రాజ్యాంగం కంటే ఎవరు గొప్ప వాళ్ళు కాదు. రాజ్యాంగబద్ధంగా రిజర్వ్ బ్యాంక్ బద్ధంగా ఒకటిన్నర రూపాయి వడ్డీ వస్తేనే చాలా గొప్పది. అటువంటిది ఎక్కువ ఇస్తానంటే ఏదో ఒక రోజు ఎత్తేసేవాళ్ళు. దయించి బ్యాంకులు నమ్ముకోండి, బ్యాంకుల్లో డబ్బులు పెట్టి.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.